భావోద్వేగ సందర్భం ఇది. నేను ఎవరిని సంపాదించుకున్నాను అని అంటే మిమ్మల్ని అందరినీ సంపాదించుకున్నాను. నాతో పాటు నిలబడి మీ అందరినీ సంపాదించుకున్నాను. నా మీద ట్రోలింగ్ జరిగినప్పుడు కానీ, నేను ఒంటరిగా ఫీల్ అయినప్పుడు కానీ మీ అందరు కూడా నాతో పాటు ఉన్నారు. నాకు మాన్ మానసిక స్థైర్యంగా ఇచ్చారు, స్థైర్యంగా నిలబడ్డారు. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు నాకు. ఎందుకంటే యుద్ధం ఈ ఆ సన్నివేశాలు అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు నిజంగా దుఃఖం వచ్చింది. అది పాలస్తీనా మీద నుంచి భారతదేశం వరకు పాకిన తర్వాత ఇంకా దుఃఖం వచ్చింది. ఎవరిని తిట్టలేని పరిస్థితి. నా క్లోజ్ ఫ్రెండ్సే యుద్ధం జరగాల, రేషనల్గా థింక్ చేసే వాళ్ళ యుద్ధం జరగాలని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళతో మాట్లాడాలంటే కూడా నాకు భయం వేసింది. అంటే నేను ఇంతవరకు వీళ్ళు ఇంత మంచి వాళ్ళు కదా, ఇంత రేషనల్గా ఆలోచిస్తున్నారు కదా, ఇంత మానవత్వంతో ఉన్నారు కదా అని అనుకున్న నా ఫ్రెండ్సే ఫేస్బుక్లో బయట కనిపించినప్పుడు నాకు వాళ్ళని ఎలాగ ఎదుర్కోవాలో అర్థం కాలేదు. ఏం కోరుకుంటున్నాం మనం అని. మా ఇంట్లో ఈ చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసి ఇంకా భయం వేసింది. రేపు పొద్దున వాళ్ళు ఈ దేశంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉండగలరు అని. ఆ అమ్మాయి నిన్న అన్ని రన్స్ కొట్టి గెలిపిస్తే ఆమెకి ఇష్టమైన దేవుణ్ణి ఎవరినో సారీ దేవుణ్ణి ఎవరినో ఆమె ప్రకటించుకుంటే కూడా ఆ అమ్మాయి మతాన్ని బట్టి ఆ అమ్మాయిని ట్రోలింగ్ చేసే పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం ఇప్పుడు ఈ దేశంలో. ఊరికేనే ఇక్కడ అమ్మాయి అయి ఉండి, అంటే ఆ అమ్మాయి క్రికెట్లో అంత చేసినా కూడా ఇంకా యుద్ధం చేయాల్సిన పరిస్థితే కదా. సో ప్రపంచాల మధ్య యుద్ధం నుంచి మనుషుల మధ్య యుద్ధం వరకు కూడా ఈ యుద్ధకాలంలో ఎంత భయాల మధ్య బ్రతుకుతున్నాం మనందరూ. మీరు ఎప్పుడైనా మీ పక్కింటి వాళ్ళని ముందంత ప్రేమించగలుగుతున్నారా? మేము మా బస్తీలో ఉన్నప్పుడు నాకు ఇంకా బాగా గుర్తు, మా క్రిస్మస్ పండగ అంటే ముస్లింలు హిందువులు ఎవరు లేరు, అందరూ చర్చిలో ఉండేవాళ్ళం మేము. పీరీల పండగ అంటే మేము కూడా వెళ్ళేవాళ్ళం పీరీల పండగకి. ఇంకా వేరే హిందువుల పండుగలు ఏమైనా అందరం కలిసి చేసుకునేవాళ్ళం, దసరా ఇవన్నీ. ఇప్పుడు అలాంటి వాతావరణం మీ మీరు మీ చుట్టుపక్కల చూడగలుగుతున్నారా? ఎక్కడ నిలబడుతున్నాం మనం, ఏమైపోతున్నాం? ఇవన్నీ పక్కన పెడితే అట్లీస్ట్ నేను కన్నీళ్ళు గార్చేదానికి కూడా ఒక స్థలం వెతుకోవాల్సిన పరిస్థితుల్లో కవిత్వమే నాకు ఆశ్రయం ఇచ్చింది. నేను ఎందుకు ఈ పుస్తకం రాశాను?
ఈ పుస్తకం నాకు ఓ బుల్లెట్ తగిలిన వ్యక్తి తాలూకా రక్తపు ముద్ర, అన్నీ కోల్పోయిన ఒక పిల్ల చూపులోంచి బయటపడిన శ్వాస, ఒక తల్లి తన వారి కోసం కాపలా కాసే నిద్రలేని రాత్రి. ఈ మాట ఒక ప్రకటన కాదు, ఓ ప్రశ్న. మనిషి అనే పదానికి ఇప్పటికీ అర్థం మిగిలి ఉందా? ఇది ఎప్పుడు నన్ను వెంటాడుతూనే ఉంటా. అసలు మన మానవత్వానికి, మనిషి అనేదానికి ఒక అర్థం ఉందా? నేను ఎందుకు ఇది రాశాను? ఎందుకంటే ఈ కవితలు హృదయ లోతుల్లో కన్నీటి జాడల్లో పుట్టే, పత్రికల్లో కాదు, పాఠ్యపుస్తకాలలో కాదు, ఈ అక్షరాల్లో రక్తం అంటిన ప్రేమలు ఉన్నాయి, శవాల ఊసులు ఉన్నాయి, శబ్దాల్ని తట్టుకోలేని మౌనాలు ఉన్నాయి. వాళ్ళు బాంబులేసి గెలిపించాము అని అని అనుకుంటున్నారు, కానీ నేను పదాల్ని నిలిపే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. నేను ఏం చేయలేను కాబట్టి. వాళ్ళు రక్తాన్ని పగలా చూస్తున్నారు, కానీ నేను ఆ చీకటిలో కూడా ప్రేమను వెతుకుతా ఉన్నాను. ఒక్కటంటే ఒక్క ప్రేమ దీపం వెలిగించలేమా మనం? కరోనా టైంలో క కంచాలు పట్టుకొని శబ్దాలు చేయమంటే రోడ్లో మా నాన్న ఇక్కడ మా నాన్న కూడా కొట్టమన్నాడు మమ్మల్ని. అది దేశభక్తి. బయట వచ్చి క్యాండిల్ వెలిగించండి అనగానే వెలిగించేసాం మనం, అదో దేశభక్తి. కానీ యుద్ధం వద్దు అని ఒక దీపం వెలిగించగలిగామా మనం? ఒక అద్దం, ఒక గట్టు ఈ పుస్తకం ఏంటంటే, నాకు కవిత్వం ఒక బుల్లెట్ కాదు, కానీ అది కాలిన గడ్డపై ఒక తడిచిన పువ్వుగా మిల్ మిగిలిపోవచ్చు. ఈ యుద్ధ గీతాల మధ్య ఒక శాంతి పిట్ట తన గూటిని వెతుక్కుంటూ ఉండొచ్చు. ఈ యుద్ధకాలపు శోకగీతం రావడానికి నాకు ఇక్కడున్న చాలామంది సహాయపడ్డారు. నా ప్రియమిత్రుడు క్రాంతి ఈ పుస్తకాన్ని చేయడానికి నాకు ఎంతో సహాయపడ్డాడు. చందు శివన్న నా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను ఎంత ఎంత అంటే కైండ్ హార్టెడ్ పీపుల్ అందరూ నా చుట్టుపక్కల ఉన్నారు. వీళ్ళందరూ నన్ను భయం లేకుండా బతకగలిగే ఒక పరిస్థితిని, ఒక వాతావరణాన్ని కలిగిస్తారు. మీరు అందరూ వచ్చారు చూడండి ఇవాళ, ఇది నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను. మీ అందరినీ సంపాదించుకున్నానని గుర్తుంచుకుంటాను. మీ అందరూ అంటే నాకు నా కుటుంబం ఏదంటే మీ అందరూ మీ అందరూ నన్ను మీ కుటుంబంలో ఒక భాగంగా మీరు తీసుకున్నందుకు, నన్ను యాక్సెప్ట్ చేస్తున్నందుకు thank you so much. అలాగే నేను పిలవగానే వచ్చారు Satish Chandra sir, thank you so much. పొద్దున నుంచి పాపం సాయంత్రం వరకు చాలా బిజీ ఉన్నారు, అయినా కూడా సార్ని వినడం నాకు చాలా ఇష్టం.
నేను ముందు కవి సంఘం నుంచి కూడా సార్ మాట్లాడేప్పుడు ఒక ఇన్సైట్ఫుల్ థాట్ ఉంటాయి కదా. ఇప్పుడు ఇదొక క్లాస్ యాక్చువల్గా సార్ మాట్లాడింది, మీరు సరిగ్గా అర్థం చేసుకు చేసుకోగలిగితే. సో పిల్లగానే వచ్చినందుకు thank you so much sir. అట్లనే యాకూబ్ సార్, నేను ఎవరో తెలియదు, ఏం రాస్తానో తెలీదు, కానీ నన్ను చాలా ఎక్కువ నమ్మాడు ఆయన. పాపం చాలా బోల మనిషి. నేను ఫస్ట్ టైం స్టేజ్ ఇచ్చేప్పుడు నన్ను నేను ఎక్కడో దాక్కున్నా, ఎప్పుడు రెండు వేల పన్నెండులో ఏవో చిన్న చిన్నగా రాసుకుంటున్నాను నేను. స్టేజ్ మీదకి ఎవరైనా పిలుస్తారా చెప్పండి అందున? కానీ మా ఇద్దరిని ఆయనేమో సాయిబని, నన్నేమో కిరస్తాని అని తిడతారు. అయితే అయినా కూడా నన్ను ఎంతో ప్రేమగా కవి సంగమం నుంచి కూడా నన్ను ఆయన ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఇవాళ అధ్యక్షుడిగా ఉండడానికి కూడా అంగీకరించినందుకు యాకూబ్ సార్కి thank you. అలాగే కాసిం సార్, కాసిం అన్న యూనివర్సిటీ ప్రిన్సిపల్గా ఉండడం పక్కన మా అందరికీ కూడా అన్న ఒక రెండు మాటలు మేము రాసిన దాని గురించి మాట్లాడితే చాలు అని అనిపిస్తుంది అనమాట. అంత చక్కగా అంటే మాట్లాడుతూ ఉంటే అలా కూర్చొని వింటూ ఉండొచ్చు, అంత చక్కగా మాట్లాడతారు. క్లాస్ అంటే ఇక మనకి తెలియని విషయాలు కూడా చాలా స్పష్టంగా నాలాంటి దానికి కూడా అర్థమయ్యేట్టుగా మాట్లాడగలిగేటువంటి వ్యక్తి. అంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా అన్న ఒప్పుకొని వచ్చినందుకు thank you so much అన్న. ఇంకా ఏకే ప్రభాకర్ సార్ వయసుతో పోటీ పడుతూ ఉంటారు సార్, యువకుల కన్నా ఎక్కువ యువరక్తంతో దూకాలనే ప్రయత్నం మమ్మల్ని అందరినీ కూడా యూత్ని ఎంకరేజ్ చేయడానికి ఎప్పుడు ముందుంటారు. ఏం రాస్తున్నామో చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు సార్. అదేవిధంగా శివన్న నా ఫ్రెండ్, నాకు చాలా ఆత్మీయ మిత్రుడు. కాంతి, శివన్న వీళ్ళు ఈ పుస్తకం వచ్చే వరకు కూడా నా వెనకల ఉండి నన్ను ప్రోత్సహిస్తూ నడిపిస్తూ వచ్చారు. ఇంక ఇక్కడ మీరు వచ్చిన అందరికీ శంకర్లు కన్నా vice chairman Telangana minority corporation అన్న వచ్చారు, నాలేశ్వరం శంకర్, మా జాన్ అడగగానే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అలాగే మా బత్తిని సతీష్ రావు, అఫ్రీది కనబడి వాళ్ళు. అలాగే మా పాస్టర్ గారు వచ్చారు ఇవాళ మాతో పాటు ఉన్నారు, ప్రవీణ్ గారు. అయితే ఈ పుస్తకం రావడానికి ఇంకా ముఖ్య కారణం ఎవరు అంటే శేషు కొర్లపాటి, ఎన్నెలపిట్ట పబ్లికేషన్స్. శేషుకి చాలా thanks. నేను ఇది ఎవరితో వేయించాలా అని అన్నప్పుడు శేషు గుర్తొచ్చాడు నాకు, అడగంగానే ఒప్పుకున్నాడు వేయడానికి. అలాగే సంజన నా స్టూడెంట్, చాలా చిన్నది పాపం, ఆయన వచ్చింది చాలా దూరం నుంచి. అది వదిలేస్తే నా ఫ్రెండ్ నెల్లూరు నుంచి వచ్చాడు, అగస్టస్ అన్న రాజమండ్రి నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చారు. ఇవి ఇవి నేనేం చేయలేను, నేను ఎలాగ ఇవి ప్రేమను తీసుకోవాలో కూడా నాకు తెలీదు. మా రాకేష్ వారం రోజుల ముందు నుంచే మొదలు పెట్టాడు పుస్తక ఆవిష్కరణ అని. ఇంకా అందరి పేర్లు పేరు పేరున నేను thanks చెప్పాలి మీ అందరు చూపించిన ప్రేమకి. హెచ్సియు అంత దూరం నుంచి తమ్ముళ్ళు వచ్చారు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చారు. మీరందరూ నన్ను మీ ఇంట్లో వాళ్ళలాగా కాపాడుతూ నన్ను హత్తుకుంటున్నందుకు మీ అందరికీ thank you so much.
ఈ రాత్రి మీ అందరు కూడా ఈ యుద్ధ గీతంతో నాతో పాటు నిలబడి, నాతో పాటు మీ అందరూ ఉన్నందుకు, యుద్ధం వద్దని మీరు అందరూ కోరుకుంటున్నారని నేను గట్టిగా నమ్ముతూ, ఇంతమంది మధ్యలో ఇక్కడ కొత్తగా కొద్ది మందిగా మనం కూర్చున్నాం కదా, ఇవన్నీ మన పిల్లలకు కూడా మనం ఇళ్లలో నేర్పిస్తామని, మన అట్లీస్ట్ మన పిల్లలతో ఈ విషయాలైనా మాట్లాడతామని నేను నమ్ము- ఆ, ఈ ఆడిటోరియం వచ్చినందుకు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you so much, thank you.